చూస్తున్నాం సార్, అసలు నో రెస్పాన్సిబిలిటీ దాని
ఎవరైనా ఎక్స్ అని మాకు పర్సన్ అవసరం లేదు, మా చెరువులో ఉన్నారో లేదా చూస్తాం అంతే.
చూడండి.
ఎక్స్ మనం ఒక పర్సన్ ఎందుకు కామెంట్ చేయాలి కానీ, బట్ మా ఎయిమ్ గవర్నమెంట్ ఎయిమ్ కూడా అదే, అర్థమవుతుందా? చాలా లోపల ఫంక్షన్ పెద్ద ఫంక్షన్ లోపల అది లేదంటున్నారు వీళ్ళు. ఎఫ్టీఎల్ ఒక వాల్ ఒకటి మాత్రం వస్తుంది అంటున్నారు బఫర్లో, అది కూడా వాల్ వస్తుంది అన్నారు కదా.
బఫర్లో ఉంది. బఫర్లో ఉంది సార్.
బఫర్లో ఉంది.
చూపిస్తాం పదండి. పాయింట్స్ చూపిస్తాం సార్.
మనం కాదు, వాళ్ళు చెప్పే టెక్నాలజీ మనం
రండి చూపిస్తాము. పాయింట్స్ మా దగ్గర ఉన్నాయి కదా, మీరు చూసినాదే మేము చూసినదా పాయింట్స్.
అట్లా కాదు ఉందని అనిపిస్తుంది.
అదే సార్ వెళ్దాము.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, ఫంక్షన్ వాళ్ళు రావట్లేదు అంటాడు. జనరల్ కామన్ సెన్స్ కదా. ఇప్పుడు మేము కన్వెన్షన్ పోయినప్పుడు కూడా అంతే అన్నాడు, మరి ఎఫ్టీఎల్ రాదని. బట్ ఎఫ్టీఎల్నే ఉంది అది.
అందుకే సార్ అందరం ఉన్నాం క్లియర్ అయిపోతుంది.
సార్ ఇప్పుడు బఫర్లో ఉందండి మేడం వాళ్ళు చెప్తారు మనం. మరి వాడి తొవ్వేడికి ఉంటుందా సార్, జల్లకి ఉంటుందా?
దారి
మనం ఏది మిస్ అవుతున్నాం అర్థమవుతలేదు సార్. మీరు బఫర్లో కట్టారు కరెక్టే, మనకి రోడ్ ఎడికి ఉందా సార్?
పాత దానికి ఉందా, దానికి కట్ మనం పెట్టేసుకున్నాం, కట్ చేసేసుకున్నాం అంతే కదా.
ఇల్లు వేసేద్దాం సార్. అంతే.
మనకు ఎఫ్టీఎల్లో పాత ఉంటే పాత క్లియర్ చేసేద్దాం.
ఆ బిల్డింగ్స్ ఉన్నాయి, పాత బిల్డింగ్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి సార్. దాని వెంబడే హౌసెస్ ఉన్నాయి, వాటి అనుకున్నాం
వాటిని బేస్ చేసుకొని 8 ఇల్లు అయినాయి సార్ ఆడ. అదే 8 ఇల్లు 10 ఇల్లు అయింది దాన్ని బేస్ చేసుకొని.
ఆగనే ఆగలేదు అసలు.
మేము అనేది అది సార్, వేరేది కాదు.
ఇవి మున్సిపాలిటీ.
వచ్చారు సార్. మీరేనా అండి? ఐడియా ఉంది ఏమన్నా కన్స్ట్రక్షన్ పర్మిషన్స్ ఏమన్నా?
టీపీ గారు డ్యూటీలో ఉన్నారు.
ఏ డ్యూటీ?
టీపీ బెంజాల్ డ్యూటీలో ఉన్నారు.
కొంచెం
దినేష్ సార్, దినేష్
నెంబర్ ఉంటే రాదు, నెంబర్ ఉంటే రాదు, నేను మాట్లాడతాను, డీటెయిల్ తీసుకుంటాను. మీతో పని మాకు.
టీపీఎస్ టీపీఓ దినేష్.
నమస్తే.
బోర్డు.